మిథున రాశి వారికి ఒకటి కాదు, రెండు కాదు, 10 ఏళ్ల పాటు ఒక వ్యక్తి కారణంగా ఈ మార్పులు తప్పవు. 2025 మొదలు వీరికి తిరుగులేని జీవితం లభిస్తుంది. మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది? వీరికి ఒకటి కాదు, రెండు కాదు, 10 ఏళ్ల పాటుగా వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి? వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి ఏ విధంగా కాలం కలిసి రాబోతూ ఉంది? వీరి జీవితం ఏ విధంగా మారబోతూ ఉందో మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శ్రీ గణపతి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను గిట్టని వారు మనపైన చెడు చేయడం, ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువుగారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నంబర్ 9000964941. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేం పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 10 ఏళ్ల పాటు వీరి జీవితంలో ఒక వ్యక్తి కారణంగా తిరుగులేని అదృష్టాన్ని పొందబోతూ ఉన్నారు. ఆ వ్యక్తి కారణంగా వీరికి జీవితంలో ఊహించని మార్పులు అయితే కలగబోతూ ఉన్నాయండి. అంతా కూడా సుఖ సంతోషాలతో విరజిల్లుతారు. వీరి జీవితం మునుపెన్నడూ కూడా చూడని రీతిలో మారుతుంది. సుఖ సౌఖ్యాలు కలుగుతాయి. మిత్రుల సహకారం పూర్తిగా అందుతుంది. ఒక ముఖ్యమైన విషయంలో పెద్దలను కూడా కలుస్తారు. ఫలితం మీకు అనుకూలంగా వస్తుంది. ఆర్థిక యోగం ఉంటుంది. సూర్య ఆరాధన శుభప్రదం. ఒక ముఖ్యమైన పనిని విజయవంతంగా పూర్తి చేస్తారు. ఆర్థికంగా లాభాలు కనిపిస్తున్నాయి. అస్థిర బుద్ధితో ఆటంకాలు పెరగకుండా చూసుకోవాలి. ముందు చూపుతో వ్యవహరిస్తే సమస్యలన్నీ కూడా తగ్గుతాయి. ఓర్పు, సహనం చాలా అవసరం. ఒక వ్యవహారంలో మీ ఆలోచనలకు అందరి నుండి ప్రశంసలు కూడా అందుకుంటారు. ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. ప్రయాణాల విషయంలో అప్రమత్తంగా ఉండాలి. అవసరానికి తగిన సాయం మీకు అందుతుంది. బంధుమిత్రులను కలుపుకుని పోవాలి. ముఖ్యమైన విషయాల్లో ఉత్సాహం తగ్గకుండా చూసుకోవాలి. వ్యాపారంలో కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటప్పుడు తొందరపాటు అనేది అసలు పనికిరాదు. మీకు ఈ సమయం ఒక శుభవార్త చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. నవగ్రహ స్తోత్రం చదువుకోవాలి. చదువుకుంటే అంతా కూడా వీరికి మేలే జరుగుతుందని చెప్పడంలో సందేహం లేదు.
ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది మనమైతే ఇప్పుడు తెలుసుకున్నాం కదండి. ఒక వ్యక్తి కారణంగా వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. మిథున రాశికి చెందినటువంటి వారికి ఒక వ్యక్తి కారణంగా 10 ఏళ్ల పాటు వీరి జీవితంలో తిరుగులేని అదృష్టం పొందుతారు. మీరు చేసే ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తారు. మీకు ఈ సమయం చాలా అదృష్టాన్ని కూడా తీసుకొస్తుందని చెప్పడంలో సందేహం లేదు. మీరు ప్రతి బుధవారం శివుడిని పూజించండి, గణేశునికి దుర్వా సమర్పించండి. ఇలా చేయడం వల్ల మీ జీవితంలో సంతోషం, ఐశ్వర్యం కూడా ఉంటాయి. మీరు ఎవరిని కూడా ఎప్పుడూ కూడా మోసం చేయవద్దు మరియు చట్టవిరుద్ధమైన కార్యకలాపాలకు కూడా కొంచెం దూరంగా ఉండండి. ఇది మీకు దురదృష్టం మరియు అపవాదు తీసుకొచ్చే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. కనుక ఇటువంటి విషయాలు మీరు తగిన జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి మనమైతే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. మిథున రాశి మృగశిర 3, 4 పాదములు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదములు, పునర్వసు 1, 2, 3 పాదాలలో ఎవరైతే జన్మించి ఉంటారో వారు మిథున రాశికి చెందుతారు. మిథున రాశి వారు చక్కటి శారీరక నిర్మాణం కలిగి వయసు కనిపించని యువకళ కలిగి ఉంటారు. వీరు వార్ధక్యం వచ్చే వరకు కూడా వీరు వయసులో చిన్నవారి వలె కనిపిస్తూ ఉంటారు. వీరు పొడవైన నిటారైనటువంటి దేహము, ఆజానుబాహుతత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు అనవసరమైన విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం చేత మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కలుగుతాయి. ఈ రాశి వారి ఇతరులను నమ్మి ఏ పనిని అప్పగించరు. అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కూడా కనిపిస్తూ ఉంటారు. తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్తలు తీసుకుంటుంటారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టును సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మి మంచి మార్గంలో శిక్షణ అనేది ఇస్తారు, కానీ వీరు చిరకాలం ఎవరిని కూడా నమ్మరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చాలా లాభాలు గడిస్తారు. రెండు పక్షములా నడుచు వ్యవహారములను చక్కదిద్దుటకు తమ చాతుర్యంతో వీరు సరిదిద్దుతారు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావలసిన తెలివితేటలు ఉంటాయి. అయినప్పటికీ కూడా అంతగా ధనార్జన చేయలేరు. అందువలన వీరికి ధనమును గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన కూడా ఉంటాయి. మిథున రాశి వారికి స్త్రీ పురుష సంబంధ వ్యామోహము తక్కువ. ప్రేమ ఒకరితో, వివాహము మరి ఒకరితో వీరి జీవితంలో జరగవచ్చైనప్పటికీ కూడా వీరి విషయంలో ఎవరికీ కూడా తెలియకుండా వ్యవహరిస్తూ ఉంటారు. అయితే వీరికి వివాహంతో పాటు ఐశ్వర్యము కూడా కలుగుతుంది. వీరు తమ జీవిత భాగస్వామిని ఎప్పుడూ కూడా విమర్శిస్తూ ఉంటారు. వీరికి నిజమైన వాస్తవమైన సుఖ శాంతులు లభించాలి అంటే జీవిత భాగస్వామిని నమ్మి హృదయమును సమర్పించుట జరగాల్సి ఉంటుంది. ఎదుటివారిని బట్టి స్వభావం మార్చుకునుట వీరికి వెన్నతో పెట్టిన విద్య. ఇతరులను అర్థం చేసుకున్నట్లు, మంచి చెడులను విమర్శించట్లో కూడా వీరికి వీరే సాటి. మిథున రాశి వారు కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యములను కూడా అర్థవంతంగా వినియోగించుకోగలుగుతారు. పథకములు రచించుట, ప్రణాళికలు ఏర్పాటు చేయందు చక్కటి నైపుణ్యాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. వీరి దృష్టిలో వ్యక్తులకు సహాయం చేయడం కన్నా సంస్థలకు సహాయం చేయడం పైన వీరికి అధిక విశ్వాసం అనేది కలుగుతుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు చక్కని కళా నైపుణ్యము ఉంటుంది. సంగీతమునందు కూడా చాలా మంచి నైపుణ్యం ఉంటుంది. వీణ లాంటి తంత్రి వాయిద్యాల్లో కూడా చాలా మంచి నైపుణ్యాన్ని వీరు కలిగి ఉంటారు. అలాగే శిల్పకళ, చిత్రలేఖనం, కుట్టుపని, అల్లిక పని, గృహోపకరణాలు తయారు చేయడంతో పాటు చక్కని ప్రావీణ్యత కూడా కలిగి ఉంటారు. అలాగే పూల మొక్కలు, కూరగాయల మొక్కలు పెంచుట్లో ప్రత్యేకమైనటువంటి కౌశలం కూడా దాగి ఉంటుంది. ఇక మిథున రాశిలో జన్మించిన స్త్రీల గుణగుణాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం చూసేద్దాం. మిథున రాశిలో జన్మించిన స్త్రీలు మృదు స్వభావులు, ఇతరుల అభిప్రాయాలకు ఎక్కువ గౌరవం ఇస్తూ ఉంటారు. వీరు దాతృత్వ లక్షణాలు కలవారుగా ఉంటారు. అలాగే జాలి, దయ కలవారుగా ఉంటారు. అవతల వారి కష్ట సుఖాల గురించి వీరు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అవతల వారి సమస్యల గురించి వీరు ఎక్కువగా దిగులు చెందుతూ ఉంటారు. ఉదాహరణకు వీరి స్నేహితులు ఎప్పుడైనా సరే ఏదైనా సరే కష్టాలు ఉన్నారు అంటే వీరి దగ్గర ఉన్నదంతా కూడా వారికి ఇవ్వడానికి వీరు ఏమాత్రమూ వెనుకడుగు వేయరు. అలాగే ఒక పని మొదలు పెడితే అందులో చాలా నైపుణ్యత ప్రదర్శిస్తారు. వీరు ఒక పని అనేక రకాలుగా ఆలోచించి చేస్తారు. దాన్ని కొత్తగా ఎక్కువ నైపుణ్యంతో పని పూర్తి చేస్తారు. వీరికున్న నైపుణ్యాలు, స్కిల్స్ ఇంకెవ్వరికీ ఉండవు. అంతటి నైపుణ్యం వీరికి ఉంటుంది. ఇంత నైపుణ్యం ఉన్నటువంటి వీరు ఏ పని చేసినా సరే వీరి సందేహం అధికంగా ఉంటుంది. ఆ పని చెయ్యవచ్చా, చెయ్యకూడదా, ఆ పని చేస్తే ఏమవుతుంది, చెయ్యకున్నట్లయితే ఏమవుతుంది, ఇలా ఏం చేసినా సరే వీరికి ఒక సందేహం, ఒకంత భయం కూడా ఉంటుంది. చూసారు కదండి, ఈ మిథున రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.